మేడం, ఈ ఇయర్ మాకు అసలు అన్న ఒక్కడైపోయింది
మమ్మీ అందరినీ బయట కూర్చొని తినాలి.
దేవుని కృప ఫౌండేషన్ నుంచి ట్రస్ట్కు రావడానికి దేవుడిచ్చిన ఆధిక్యత, మరి దేవుని కృపను బట్టి ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో అడ్డంకులు, ఒకటి కాదు. ఒక మంచి పని చేస్తున్నామంటే ఎన్ని వస్తాయండి? అడ్డంకులు వస్తాయి. అన్నిటిని ఛేదించి నిలబడమే మా దేవుడిచ్చిన ధైర్యం. కాబట్టి ఏది ఏమైనా ఎన్ని వచ్చినా వాటిని ఎదిరించగల సత్తా దేవుడు మాకు ఇచ్చాడు. కాబట్టి మేము ఏదైతే కమిట్మెంట్ చేస్తామో అది ఖచ్చితంగా చేసి చూస్తాం. అది అందరికీ తెలుసు. ఇక్కడ మరి పాత వారందరికీ తెలుసు. ఇప్పుడు గ్రీటింగ్ చెప్పించాము అంటే వారందరూ మాతో జర్నీ చేశారు. కాబట్టి దేవుడిచ్చిన భాగ్యము. కాబట్టి ఈ క్రిస్మస్ నిజంగా క్రిస్మస్ అంటేనే ప్రేమ. మనం సంతోషంగా ఉన్నామని తెలియపరచడానికి ఎలా ఉంటది? మంచి బట్టలు వేసుకొని నవ్వు ముఖం కనపడదు, లోపల ఏముందో ఎవరు తెలియదు. కానీ సంతోషంగా ఉన్నాము అనే కారణం నవ్వడమే. ఆ నవ్వులనే సంతోషం, పలకరింపే. కాబట్టి దేవుడు మీరు రావడం, మేము పిలవడము, మీరు రావడము అంత దేవుని నిర్ణయం. దేవుని పిలుపు లేని ఎవరు రాలేరు. కాబట్టి ఈ సమయంలో నిజంగా మరి ప్రేమహస్తం ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ సెక్రటరీగా బాధ్యత వహిస్తున్నటువంటి మరి బ్రదర్ శ్యామ్ సుందర్ గారు మరి క్రిస్మస్ సందేశం 2 నిమిషాలు అందిస్తారు. త్వరగా.
చిన్న పశువుల పాకలో పుట్టెను, చిన్న పశువుల పాకలో పుట్టెను. మన యేసు బెత్లెహేములో చిన్ని పశువుల పాకలో పుట్టెను, చిన్ని పశువుల పాకలో పుట్టెను. దూత ద్వారా యేసు వద్దకు వచ్చి చూచిరి, వచ్చి చూచిరి, నమస్కరించిరి, వచ్చి చూచిరి, నమస్కరించిరి. మన యేసు బెత్లెహేములో చిన్ని పశువుల పాకలో పుట్టెను, చిన్ని పశువుల పాకలో పుట్టెను, చిన్ని పశువుల పాకలో పుట్టెను, చిన్ని పశువుల పాకలో పుట్టెను. మన యేసు బెత్లెహేములో చిన్ని పశువుల పాకలో పుట్టెను, చిన్ని పశువుల పాకలో పుట్టెను.
అలాగే ఎలిజబెత్ సిస్టర్ గారు అంటే ఎట్లా అంటే ఏ విషయంలో కూడా వెనకాడరు. ప్రభు పరిచయ అంటే చాలు, ఎక్కడ దాకన్నా వెళ్ళిపోతారు, ఏదన్నా చేస్తారు. ఆ ఒక్క మోటివేషన్ మా అందరికీ ఎంతో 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 గొప్పగా నడిపిస్తూ ఇక్కడ దాకా కూడా తీసుకొచ్చారు. మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని అందరినీ మీ జీవితంలో ఏదైతే మీరు కోరుకున్నారో అంతకి మించి దేవుడు మీకు ఎన్నో గొప్ప కార్యాలు మీ జీవితాల్లో జరగాలని, అలాగే ఈ వచ్చే కొత్త సంవత్సరంలో నుంచి ఏదైతే మీకు మంచి జరిగిందో ఈ సంవత్సరం మొత్తంలో ఇంకాస్త మంచిగా జరుగుతూ ఇంకాస్త మందిని మీరు ఎలాగైతే ఇవాళ మా దగ్గరకు వచ్చారో ప్రేమహస్తం ఫౌండేషన్, నెక్స్ట్ క్రిస్మస్ కల్లా ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి ఇంకో ఇద్దరు ఈ సంఘంలో అడుగు పెడతారు అని నేను నమ్మి నా ప్రార్థన కూడా అదే. కాబట్టి మరొకసారి wish you a very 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 happy Christmas. Thank you all for coming. మీరందరూ రావటం ఎంతో ఆనందకరం మాకు. ఎందుకనంటే మేము ఎన్నో చర్చెస్ లో మేము ఎన్నో చూసాం. ఏంటంటే కేవలం మన సంఘం మాత్రమే, కేవలం మనోళ్ళు మాత్రమే, వాళ్ళ గురించే మనం మాట్లాడుకుంటాం, వాళ్ళ గురించే చెప్తాం. కానీ కేవలం కేవలం ఇది ప్రేమ హస్తం ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్, ఇక్కడే ఇది జరిగేది. ఏంటనంటే మీరందరూ కూడా మా ఆనందంలో ఒక భాగమై ఉన్నారు. కాబట్టి దేవుడికే స్తోత్రం. మరొకసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you, thank you brother.
వారు క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలియపరుస్తారు. తెలియదనే అంటావు ప్రతి సంవత్సరం. దా రా, రా, రెండు మాటలు చెప్పాలి, రా త్వరగా. తర్వాత శాంతి ఉంది. మాట్లాడు. మాట్లాడు సార్, మైక్ తీసి ఇంకా మాట్లాడతారా? ఒక మాట చెప్పు.
నాకు సొంత అన్నయ్య లాగానే అన్నయ్య ఇది అన్నయ్య అది అంటే ఏదైనా కూడా నన్ను ఈ అన్నయ్యని పరిచయం చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ అనిత. నాకు సార్ అంటే ఫస్ట్ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు. తనే నాకు ముందుగా పరిచయం చేసింది. తన వల్లనే అన్నయ్య అనే ఒక అతను నాకు పరిచయం అయ్యాడు. సొంత తోడబుట్టిన అన్నయ్య ఎలా ఉంటాడో అలా అనిపించింది. చాలా సంతోషం.
Thank you.
కాకపోతే లేటుగా వచ్చానేమో అనుకున్నాను, మొత్తం కంప్లీట్ అయిపోయిందేమోనని.
ఏం లేదు, ఏం.
ఇంట్లో అత్తయ్య వాళ్ళు ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. సో thank you అన్నయ్య, హ్యాపీ క్రిస్మస్ అన్నయ్య.
Thank you అమ్మా, Thank you అమ్మా, thank you. God bless you. పిలవగానే వచ్చారు, మీ ప్రేమ.
వారు ప్రేమించారు. నిజంగా ఈ ప్రేమహస్తం చారిటబుల్ ట్రస్ట్ పేరుకు మాత్రమే ప్రేమహస్తం కాదండి, వాళ్ళు నిజంగా ఎంతో మందికి వాళ్ళ హస్తాలు చాచి ఎంతగానో సహాయం చేశారు. ఇప్పుడు సిస్టర్ గారు ఏవైతే చెప్పారో, నాకు అన్నయ్యలు ఎవరు లేరు, మరి విజయ్ గారు నా అన్నయ్య, మా వదిన గారు నిజంగా సొంత చెల్లి కంటే ఎక్కువగా ఎప్పుడు ఏ అవసరతలు ఉన్నా కూడా ఒక్క కాల్ చేస్తే చాలు, అమ్మ వచ్చేస్తున్నా అనేసి అంటారు. మేము ఈ సంఘానికి రావటం ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. ఎంతో సంతోషంగా ప్రతి సండే వచ్చి ఇక్కడ దేవుణ్ణి స్తుతించి ఆరాధించే భాగ్యం నిజంగా ఇచ్చినందుకు, దేవుడి మంచి సంఘాన్ని మాకు ఇచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఇంతమంది చుట్టుపక్కల ఉన్న నైబర్స్ అందరూ మరి అన్నయ్య గారి పట్ల ఇంతగా మాట్లాడుతుంటే ఇంకా చాలా సంతోషంగా ఉంది. దేవుడిచ్చిన వాగ్దానాన్ని అన్నయ్య నిజంగా నెరవేరుస్తున్నారు. ఆయన లాగే ఎంతో మందిని ప్రేమిస్తున్నారు, ఎంతో మందిని ఆదరిస్తున్నారు. ఇంకా ఎక్కువగా ఇలా తన హస్తాలు చాచి ఇంకా ఎంతో మంది సహాయం చేయాలని, ఈ సంఘం ఇంకా పెద్దగా అభివృద్ధి చెందాలని మీరందరూ కూడా మా తరఫున కోరుకోండి. అలాగే మేము కూడా ఎప్పుడు మీ అందరితో ఉంటాము. ఇదే రీతిగా మనం సంతోషంగా జరుపుకుందాం ప్రతి సందర్భం. Thank you.
సంఘ సేవకులు అన్నకక్కకు కూడా happy Christmas and praise the Lord. వేదికను అలంకరించిన పెద్దలు, అదేవిధంగా సంఘ సభ్యులు, వచ్చిన మీ అందరికి కూడా దేవుడి యొక్క కృపలో మీకు దేవుడు ఆశీర్వాదాలు, దీవెనలు ఈ రోజు మీ కుటుంబాలకు, మీ బంధువులకి అందరికి కలగాలని ఆశిస్తున్నాను. క్రిస్మస్ అంటే సాధారణంగా క్రైస్తవులు మేమందరం కలిసి చేసుకుంటాము, కానీ మీరందరూ కూడా మా కుటుంబంగా కలిసి చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఇంతమందిని మా సంఘంలో చూసి మాతో పాటు మీరు కూడా దేవుళ్ళు ఆనందించడం గొప్ప విషయము. ఈ క్రెడిట్ అంతా అన్నదే, ఎందుకంటే అన్న ప్రేమతో మిమ్మల్ని పిలిచడం, మీరు కూడా అంతే ప్రేమించి ఆహ్వానాన్ని మీరు మాతో సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చినందుకు మీకు అందరికీ మరొకసారి హ్యాపీ క్రిస్మస్. Thank you.
పరంగా ఈ క్రిస్మస్ ని మేము జరుపుకుంటాము. మా మధ్యలో మీరందరూ ఉన్నందుకు మీకు అందరికీ మా వందనాలు. ఈ క్రిస్మస్ ప్రతి ఇంట సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ హ్యాపీ క్రిస్మస్ మరొకసారి చెప్తూ చిన్ని.
Thank you.
Happy Christmas.
ఒక ఫోటో తీసుకుంటారు, మాట్లాడు, పట్టుకో మైక్ పట్టుకో.
మేడం గారికి హ్యాపీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఎందుకంటే నాకు దాదాపు 2009 నుంచి పరిచయం, నేను చూస్తా ఉన్నాను. చాలా అంచెలంచెలుగా చేసి ఒక పక్కనే ఫౌండేషన్ పెట్టి ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. మాకు మంచిగా అనిపిస్తుంది. ఏదైనా కార్యక్రమం ఉన్నా కూడా మాకు చెప్తాడు. ఎందుకంటే ఇప్పుడు మంచితనం ఉంది కాబట్టి ఇది రోజు కంటిన్యూ చేస్తున్నాం. విజయన్న గారు ఇంకా ఎంతో ఎదగాలని, ముందుకు వెళ్ళాలని, ఆ యేసు ప్రభు అన్ని ఆశీస్సులు ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటా ఉన్నాను.
Thank you Seenu.
భగవంతుడు ఇంకా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Thank you, thank you Seenu, thank you, God bless you. The Shankar.
High court అడ్వకేట్గా 20 ఏళ్ళు చేస్తున్నా. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మా విజయ్ సార్ తరపు నుంచి, మన మేడం తరపు నుంచి, మా సిస్టర్ తరపు నుంచి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తున్నాను. మీకు దేవుడు సదా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ క్రిస్మస్ ప్రతి పండగకు పాస్టర్ గారు మా అందరినీ పిలిచి బట్టలు పెట్టడము, మాకు అన్ని చెప్పడము, ప్రతి దాంట్లో కూడా మంచి విషయాలు చెప్పడము, వాళ్ళకి ఎంతో మంచిగా కలగాలని అనుకుంటున్నాము అందరం కలిసి.
మన విజయన్న అక్క అందరికీ పేరు పేరున ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికి తెలియజేస్తున్నా. నిజంగా గత కొన్ని సంవత్సరాలుగా విజయన్న అందరినీ ఇక్కడ ఏ విషయమైన బట్టలైనా సరే, ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన సిస్టర్స్ కాబట్టి ఇంకా చాలా మందికి హెల్ప్ చేయాలి. ఇట్లనే మీరు చేస్తుండాలన్నా బాగుంటుంది. ఎందుకంటే ప్రేమహస్తము చాలా రోజుల నుంచి పనిచేస్తుంది, అందరికీ అందుబాటులో ఉండి అందరికీ.
అందరికీ అన్ని విధాలుగా అరే ఇల్లు పలానోళ్ళు ఇలా అనంటే ఐడెంటిఫికేషన్ చేయకుండా అందరు మనోళ్ళే అన్న అంకిత భావంతో ఉంటాడు అన్నయ్య. అందుకే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఫౌండేషన్ స్థాపించినప్పటి నుండి కూడా ఎవ్రీ ఇయర్ ఏది కానీ వాళ్ళ ఇంట్లో ఒక చెల్లిలాగా ప్రతి విషయంలో అరే నువ్వు రావాలి, ప్రతి ఒక్కరు పక్కన అన్న అక్క వాళ్ళందరూ మా సరౌండింగ్స్ అందరు కూడా చాలా అందంగా ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నందుకు ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you so much to our.
Thank you. వాళ్ళ అమ్మ చెంప చెల్లున కొట్టింది వాడిని. సరిగా ఎగరటం లేదు. అది నిజంగా ఎగిరాడా వాడు? ఎగిరాడండి. బ్లాక్ డ్రెస్ వేసుకున్న అబ్బాయి, పొడవు అబ్బాయి కాదు, చెవు. ఫోటో తీయండి బాబు, ఫోటో ఫోటో. వేరే వాళ్ళకి ఛార్జ్ ఇస్తే ఇబ్బంది.
అందుకే నేనే ముందుకు ఉండాలి. అందుకే
ఫోటో ఫోటో. మీరు కూడా అట్లే చేయండి.
అలాగే కూర్చున్నట్లయితే షాల్ వేయండి.
बोलो यीशु मसीह की, बोलो यीशु मसीह की, రాజుల రాజుకి, త్వరలో రానున్న యేసు రాజుకి.
నాన్న కౌశిక్ వాళ్ళు తీస్తున్నారు వెనకాల కూడా.
కెమెరామ్యాన్లు కొంచెం సైడ్ ఇవ్వాలి అందరికి. మంచిది. మున్సిపల్ సిబ్బంది త్వరగా. అలాగే ఇంకా స్త్రీ రైట్, నీకు చీరనా డ్రెస్సా? రైట్.